శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. మంగళాయ నమః. ఈరోజు సంపద రేఖలో భాగంగానే మీకు ఈ సంపద రేఖ అనేటువంటిది అందరికీ అవసరం. ఇప్పుడు డబ్బు కోసమే సమాజం నడుస్తుంది. ఇంతకుముందు విలువల కోసం నడిచేది, ఇప్పుడు సంపద కోసము ఏ పనైనా చేస్తున్నారు. సంపద కోసం ఎన్ని వ్యవస్థలైనా నాశనం చేస్తున్నారు. సంపద కోసం ఎన్ని దుర్మార్గాలకైనా పాల్పడుతున్నారు. స్త్రీలను మోసం చేస్తున్నారు, పురుషులు మోసం. అంటే ఈ సంపద అనేటువంటిది ఇది ఎలా కావాలి, కష్టపడి సంపాదించుకోవాలి. లేదు ఎవరినైనా ఒక వ్యాపారంలో అప్పు తెచ్చుకొని బతకాలి. అంతేకాని మోసం చేసి ఎత్తుకొని వెళ్ళిపోకూడదు. 10 రూపాయలు తీసుకున్నావు, నిలబడి ఈ రోజు కాకపోతే రేపు అప్పు తీర్చే విధంగా ఉండాలి. మనం వెళ్ళిపోతే ఏమర్థం? మోసగాడు ఉండి సమాధానం చెప్తే అది ధర్మం అవుతుంది. తప్పదు, మనకు వచ్చిన కష్టాలు అట్టాడి. మనకు అప్పు ఇచ్చారు, నన్ను నువ్వేం చేస్తావు, వాళ్ళు ఏం చేస్తాడు. అతివృష్టి అనావృష్టి వచ్చిన తర్వాత ఎవరో ఒక మోసగాడు మొత్తం దోసుకొని పోయిన తర్వాత ఏం చేయగలము? అలాంటి మోసగాడికి నేను అదే చెప్పేది, మోసగాడికి 99 తప్పుల వరకు భగవంతుడు క్షమిస్తాడు, వరాలు ఉంటాయి కాబట్టి. 100వ తప్పుకు మాత్రం దేవుడు క్షమించడు. శిశుపాలుడు కృష్ణుడు 99 పాళ్ళు కూడా మారమని చెప్పినా మారలా, అందుకని చెప్పేశాడు. కాబట్టి అదేవిధంగా 99 తప్పులు చేసిన తర్వాత వాడు మామూలుగా ఆ 99 తప్పుడు అతనికి ఒక సమస్య వచ్చి, ఒరే నేను ఇంత చేశాను, ఇన్ని దుర్మార్గాలు చేశాను, కాబట్టి నా సంపద అంతా మాయమైపోయింది, నేను కోట్లు సంపాదించిన నాకు సుఖం లేదు, సౌఖ్యం లేదు, ఇంట్లో విలువ లేదు. సంపద లేనివాడికి అట్టా మామూలుగా తెలిసిందే కదా. సంపద ఉండి కూడా నాకు విలువ లేదు, అందరినీ కడుపు కొట్టి సంపాదించుకొని ఇంట్లో పెట్టాను, అందరి కడుపులు కొట్టి నా పిల్లలకు జాకాను, అందరి కడుపులు కొట్టి నా పిల్లల్ని చదివించాను, అందరినీ మోసం చేసి నా వాళ్ళకి ఇచ్చాను, కాబట్టి పరాయి వాడు ఇంక మనిషి కదా. కాబట్టి అప్పుడు అతను జ్ఞానోదయం కలిగితే మారడం మొదలు పెడితే ఈ 99 తప్పులు అనేటువంటివి మైనస్ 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 ఇలా మైనస్ అవుతాయి. అప్పుడు అనుకుంటుంటారు, ఓ వాడు ఇన్ని తప్పులు చేసినా వాడికి శిక్ష లేదు అంటే అతను మారాడు. మారాడు కాబట్టి 1 2 3 4 అంటే 99 నుంచి 4 తీసేస్తే 95 తప్పులు మైనస్ అయిపోతున్నాయి. తప్పులు చేసుకుంటూ 99 పోయాడు. ఆ 99 తప్పులు చేసిన తర్వాత జ్ఞానోదయం కలిగి, ఒరే మనం మోసం చేసిన వాడు నాకు గుండె జబ్బులు వచ్చినాయి, నేను మోసం చేయడం వల్ల నా ప్రేయసి నన్ను తిట్టింది, నన్ను మోసం చేయడం వల్ల నాయకులు నన్ను తిట్టారు, ఎందుకురా బతుకని తిట్టారు, ఇంకా విలువ 10 మందిలో నన్ను అగౌరవపరిచారు, కాబట్టి నా కష్టం నాకు 10 రూపాయలు వస్తున్నాయి కాబట్టి దాన్ని గౌరవంగా బతుకుతాను, ఎవరన్నా ఏదైనా మంచి పని చేస్తే 10 రూపాయలు ఇస్తే తీసుకొని సర్దుకుంటాను అనే భావం వస్తుంది. అప్పుడు ఏ ఉద్యోగికైనా ఏ మనిషికైనా అలాంటి భావం వచ్చినప్పుడు ఈ మైనస్లు అవుతూ ఉంటాయి. అంటే 99 తప్పులు వారం ఉంది కదా, 99లో నుంచి ఇట్లా పోతూ ఉంటాయి 95. అప్పుడు అతను అంటాడు, ఓహో అతనికి భలే జరిగింది అంటాడు. కానీ మారాడు అతను, మనిషి మారాడు కాబట్టి ఈ మైనస్ తప్పులు అనేవి తగ్గిపోతూ వస్తుంది. అందువల్ల ఈ జ్ఞానోదయం, జ్ఞానం లేని వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, వాడు అన్ని తప్పు చేసినా శిక్ష లేదంటాడు.
తప్పులు చేశాడు, బతకడానికి చేశాడో ఎందుకు కారణం అది వేరే విషయం. ప్రశ్నించే తత్వం లేదు, ప్రశ్నించేవాడు లేడు, సరైన దైవబలం ఉండేవాడు అతను ప్రశ్నించేంత వరకు అతను తప్పులు చేస్తాడు. దైవబలం కలిగిన వ్యక్తి ఎదుర్కొన్నాక అటువంటిప్పుడు మారుతాడు. ఒరే మనం ఇన్ని కష్టాలు ఇన్ని సమస్యలు బాగా ఆ సఫెక్ట్ వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, మా ఇంట్లో విలువ లేకుండా పోయింది అనే భావం వచ్చినప్పుడు అతను మారితే ఈ మైనస్ అయ్యి తప్పులు తగ్గిపోతూ వస్తాయి. 99, 95కి వస్తాయి, 90కి వస్తాయి, తర్వాత 80కి వస్తాయి. కానీ ఈ తప్పులు అనేవి ఏం చేస్తాయి? పూర్తిగా మారకపోతే అతను 70 తప్పుకు వచ్చినా కూడా ఆ శిక్ష అనుభవిస్తాడు, తెలియదు ఎవరికి. కాబట్టి ధనరేఖ మీద హస్తరేఖ జ్యోతిష్యం కానీ రేఖలు చూస్తే, హస్తరేఖ జ్యోతిష్యం కానీ బాగా కానీ తెలిస్తే వీటి గురించి అంతా తెలుస్తుంది. హస్తరేఖ జ్యోతిష్యాన్ని శుద్ధంగా అధ్యయనం చేయాలి. వారికి ఏదో బతకడానికి రెండు రేఖలు చెప్పి మాయ మాటలు చెప్పి వాళ్ళకి డబ్బులు తీసుకొని బతకడం కాదు. ఆ హస్తరేఖ జ్యోతిష్యం క్షుణ్ణంగా తెలిస్తేనే ఇవన్నీ ఇన్ని తప్పులు చేసినా అతను బాగున్నాడు అనే భావం రాదు. ఇంకా అతను అన్ని తప్పులు చేసినా బాగున్నాడు అంటే కారణం ఏంటంటే వాళ్ళ కుటుంబాన్ని నట్టేట ముంచుతున్నాడని, వాళ్ళ కుటుంబానికి విలువ లేకుండా పెద్ద పెద్ద కుటుంబాల పేరు ప్రతిష్ట లేకుండా మోసం చేసిన రైతులు మోసం చేసిన కుటుంబాల పేరు ప్రతిష్ట లేవు. మీరు చూశారో లేదు, మంచి చేసిన కుటుంబాలే తప్ప కీడు చేసిన కుటుంబాల పేరు లేదు, ప్రతిష్ట లేదు, లాస్ట్లో మనశ్శాంతి లేదు, సుఖం లేదు. తర్వాత కుటుంబం అంతా క్షీణించిపోతూ వచ్చింది. ఎన్ని కుటుంబాలు దెబ్బతిన్నా ఒక్కసారి చరిత్ర కానీ చూస్తే మనకు తెలుస్తుంది. అదేవిధంగా ధనరేఖ మీద మచ్చలున్నా, ఈ ధనరేఖ అనే దాంట్లో చూడు చిన్న చిన్న ఇట్లా ఉంటుంది ధనరేఖ, దీంట్లో మచ్చలు ఉంటాయి. ధనరేఖ మీద ఎవరికైతే మచ్చలు ఉంటాయో ఆర్థిక చిక్కులు, ఆర్థిక కష్టాలు, కోరికలు నెరవేరవు, అంటే కోరిక భంగం అవుతాయి, సుఖం ఉండట కష్టము, సుఖం కూడా ఉండదు, జీవితం దుఃఖదాయకమగును, జీవితం దుఃఖదాయకమగును. కొందరికి భగవంతు దైవరేఖలు ఉంటాయి అన్నాను. ఆ దైవరేఖను మోసం చేసి ఆ దైవరేఖ ఉన్న వ్యక్తులకి ఏదైనా నష్టం కలిగించిన వ్యక్తి ఖచ్చితంగా ముందు ఒక సిగ్నల్ ఇస్తాడు. సిగ్నల్ అంటే ఏంటంటే ఖచ్చితంగా హాస్పిటల్ పాలవుతారు ఫస్ట్. ఎవరైనా సరే దైవరేఖలు ఎవరికైతే ఉంటాయో ఆ రేఖలను మోసం చేసిన వ్యక్తి ఖచ్చితంగా హాస్పిటల్ పాలై ఉంటారు. మీరు ఎవరైనా గమనించుకోండి, ప్రాక్టికల్ ఆధారం అది, మామూలుగా ఎవిడెన్స్, రికార్డ్ ఎవిడెన్స్. దైవరేఖలు ఉన్న వ్యక్తికి, దేవుడి బలం ఉన్న వ్యక్తికి ధనబలం లేకపోవచ్చేమో కానీ ఆ వ్యక్తికి నష్టం కలిగించి ఇబ్బంది పెట్టిన ప్రతి వ్యక్తి ముందుగా హాస్పిటల్ పాలవుతుంది. ఎప్పుడైతే హాస్పిటల్ పాలవుతాడో అతను కానీ మారడం, అతన్ని మోసం చేయడం, ఆ రేఖలు ఉన్నవాడిని మోసం చేయడం మానడో అర్ధాంతరంగా వాళ్ళ కుటుంబం దెబ్బతింటుంది, అర్ధాంతరంగా వాళ్ళ కుటుంబం చిక్కుల్లోకి వస్తుంది. కాబట్టి మీరు చూడండి. కానీ అందుకే ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ఇంత క్షుణ్ణంగా చెప్పుకుంటూ వస్తున్నాను. అందరిలాగా నేను డిజైన్ చేసి వీడియోలు పెట్టలేకపోవచ్చు, అందరిలాగా మొత్తం ఖర్చు పెట్టి వీడియోలు పెట్టలేకపోవచ్చు. నాకున్న నాలెడ్జ్ని 10 మందికి పంచాలనే విధంగా నాటు వైద్యంలాగా నాటుగా నేను నా వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. మీకు సబ్జెక్టుగా అవసరమైతే నా వీడియోలు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధనరేఖ మీద మచ్చలు ఉంటే ఆర్థిక చిక్కులు, కష్టాలు, కోరికలు భంగము, సుఖము ఉండుట కష్టము, జీవితం కూడా దుఃఖదాయకమును. ఈ మచ్చలు ఉండడం అనేటువంటిది చాలా ప్రమాదకరము, జీవితం దుఃఖంతో కూడుకుంటుంది. ఆ దుఃఖంతో జీవితం ఉండడానికి కారణమైంది అతను పక్షాలను మోసం చేసుకుంటూ వచ్చాడు. చిన్నప్పటి నుంచి స్వార్థంతో బతికాడు. నువ్వు మామూలుగా స్వార్థంతో బతకడం తప్పు కాదు, పైకి రావాలని కూడా తప్పు కాదు. ఇందొక నమ్మక ద్రోహం చేసిన వాడికి మచ్చలు ఏర్పడతాయి. ఎవరైతే ఒక వ్యక్తికి నమ్మించి మోసం చేస్తాడో, నమ్మించి కడుపు కొడతాడో అలాంటి వ్యక్తికి ఇలా మచ్చలు ఏర్పడతాయి. ఆ మచ్చలు రాను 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 పెద్ద అయ్యి జీవితం దుఃఖదాయకమవుతుంది, మనశ్శాంతి ఉండదు. మనం ఎదురుగా తిట్టకపోవచ్చు, బయట ఎంతమంది తిడతారో వాళ్ళకి తెలియదు. ఒక మనిషి మోసం చేసిన వ్యక్తిని బయట ఒకళ్ళ మాట్లాడలేకపోయినా బయట తిడతారు, అది నరదిష్టి. తిట్టకుండా చూసుకోవాలి, వీలైనంత సాయం చేయాలి, లేకపోతే సాయం చేయకపోయినా నేను చేయను అనాలి, అంతేగాని నేను చేయలేను అనాలి. అంతేగాని అధికారం ఉందనో లేకపోతే ఇంకా ధనబలం ఉందనో లేకపోతే ఇంకొకటి కారణం నష్టం చేసిపోతే వాడి జీవితాంతం వాడిని తిడతానే ఉంటాడు, వాడు నరదిష్టి తగులుతూనే ఉంటే వాడు కుక్క సాగు చేస్తాడు. ఎవరైనా ఈరోజు కావాలని చూడండి, హాస్పిటల్ పాలు అవుతారు, లేదంటే ప్రాణ నష్టం జరగద్ది. ఈ దైవ బలం ఉన్న రేఖలకు ఎవరైతే నష్టం కలిగించిపోతారో ప్రాణ నష్టమైనా జరుగుతుంది. మీరు ప్రాక్టికల్గా చూసి ఎంక్వైరీ చేయండి, పేర్లు చెప్పకూడదు. ప్రాణ నష్టం జరుగుతుంది, లేదా హాస్పిటల్ బెడ్ ఎక్కుతాడు, లేకపోతే ఇంకొకటి సస్పెండ్ అయినా అవుతాడు, లేదా మనుషులు అవమాన పాలు, నిరంతరం అవమాన పాలు అవ్వడం అన్న జరుగుతుంది. నిరంతరం అందరు తిట్టుకుంటూ చుట్టుకుంటూ బతుకుతూ ఉంటారు. అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఆ కుటుంబము పతనానికి వచ్చినట్టు, పతన స్థితిలో చేరినట్టు. వివాహాలు కావు, మోసం చేసే వ్యక్తికి వివాహం కావు. వివాహమైన భార్య భర్తలకి ఆ సఖ్యత ఉండదు, పిల్లలకి సఖ్యత ఉండదు. కాబట్టి వీలైనంత వరకు మేలు చేయి, చేతైతే చెయ్యి, అయ్యా నా వల్ల కాదును, లేదు సూటిగా చెప్పి ఏదైనా చెయ్యి. అంతేగాని ఇంకొకరిని మామూలుగా మోసం చేయడం అనేటువంటి దానికి ఈ జీవితంలో ఈ మచ్చలు అనేటువంటి మనకి గుర్తు. ఇంతకుముందు దైవరేఖల గురించి చెప్పున్నాను. ఒకసారి నా వీడియోలు ఈ ఛానల్ @RamaGopal vlog ఛానల్కి పోయి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి వీడియోని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఏదో ఒకటి చూసుకొని నాకు రేఖ లేదనుకోకూడదు. రేఖలు అన్నీ చూస్తే నీ రేఖలు తెలుస్తాయి. అదేవిధంగా మచ్చలు ఉంటే ఏ విధంగా దుఃఖదాయకం అవుతుందో, జీవితం చిక్కులు ఎలా వచ్చి పడతాయో, కోరికలు ఎలా పడతాయో, అదేవిధంగా ధనరేఖకు కింది నుండి వచ్చే రేఖ చేరినా ఈ ధనరేఖకి ఇంత ఉంది.
ఇది ధనరేఖ ఉంది. ఈ ధనరేఖ కింద నుంచి వచ్చి ఒక రేఖ చేరింది చూడండి. కింద నుండి వచ్చి ఒక రేఖ కింద నుంచి పైకి పోయింది. కింద నుండి వచ్చిన రేఖ చేరినా మంచి ఫలితాలు కలుగును. కానీ శుక్రస్థానం పోసున్న రేఖలున్నా కింద నుండి కానీ వచ్చి చేరితే మంచి ఫలితమే. కానీ శుక్రస్థానం నుండి శుక్రస్థానం పోసున్న రేఖలున్నా ఈ ధనరేఖ నుండి శుక్రస్థానం పోయే రేఖలు ఉన్న యెడల మీకు కొద్ది నష్టం జరుగును, కొద్ది నష్టం పొందుదురు. ఇలాంటివి తాత్కాలిక నష్టములే. ఈ నష్టము ప్రయాణాల వల్ల ఖర్చు ఉండును. ప్రాణాల వల్ల ఇవి ఈ విధంగా శుక్రస్థానం చూడ ఈ విధంగా కింద పోయే రేఖ శుక్రస్థానం పోయే రేఖలు ఈ విధంగా ఉంటే ప్రయాణాల్లో ఎక్కువగా ప్రయాణం చేసి ఆర్థికంగా ఖర్చులు ఎక్కువ పెట్టే వాళ్ళకి ఈ విధంగా శుక్రస్థానం వచ్చి రేఖలు చేస్తాయి. లేదా కింద నుంచి పోయే రేఖ వల్ల ఏమో లాభము సుఖము దొరుకుతుంది. అదేవిధంగా ఈ ధనరేఖ గురించి సంపద రేఖ గురించి చెప్పేదంటే ఏంటంటే చాలామంది సంపద గురించే 99% ఇప్పుడు ఆలోచించేది అదే, మిగతా ఏం ఆలోచించడం. వాడిని ఎలా మోసం చేయాలి, వీడిని ఎలా మోసం చేయాలి, ఏ విధంగా మోసం చేసిన తర్వాత సమస్య ఇచ్చిన తర్వాత ఏ విధంగా మళ్ళీ ఆ సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టి బయటపడాలి. మొత్తం టోటల్ ధనం మీద నడుస్తుంది. ఇంతకుముందు ఆది మానవుడి టైంలో ఆహారం మీదనే ఉండింది శ్రద్ధ, ఆహారం కోసం వాళ్ళ జీవితం అయిపోయింది. ఇప్పుడు ధనం కోసం ఇంక మిగతా ఏం పట్టించుకోవడం లేదు. దానివల్ల పనిచేసేవాడు కూడా సరిగ్గా పని చేయలేకపోవడానికి కారణము అదే. ఆ రోజులు ఆది మానవుడు ఏ విధంగా ఆహారం కొరకే అతని జీవితం అంతా వేటల్లోనే గడిపేవాడు. ఈరోజు మానవుడు ప్రజెంటు ధనం మీదనే జీవితం అంతా గడుపుతున్నాడు. కష్టపడి చేసి సంపాదించుకోవడం తప్పు కాదు, మోసం చేసి ఎలా సంపాదించుకోవాలి, మోసం చేసి ఎలా పైకి రావాలి. శుక్రస్థానానికి కాక ధనరేఖ నుండి దిగువ రేఖలు మంచి ఫలితాలు మరియు రాజయోగం కలిగి ఉండును. ఈ దిగువ రేఖలు అనేటువంటివి ఇలా ఉన్నాయి, ఇలా ఇట్లా పోయి లేదా దిగువ రేఖలు ఇట్లా స్థానాలు. ఈ శుక్రస్థానానికి రావడం మాత్రం, ఈ రేఖలు ఇలా రావడం మాత్రం మంచిది కాదు, ప్రయాణాల్లో ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఈ రేఖలు అనేటువంటివి ఇలా ఈ స్థానాలకి, చంద్రస్థానం, ఈ స్థానాలకు పోయిన దిగువ రేఖల వల్ల మాత్రం మంచి ఫలితాలే వస్తాయి, మంచి రాజయోగం కూడా ఉంటుంది. ధనస్థానం నుండి చంద్రస్థానంలోకి రేఖ వచ్చిన స్వతంత్ర జీవిగా ధనస్థానం నుండి ధనరేఖ నుండి చంద్రస్థానంలో రేఖ వచ్చిన స్వతంత్ర జీవిగా అంటే ఈ యొక్క చూడండి, ఇది ధనరేఖ. ఈ ధనరేఖ నుండి ఇది బుద్ధిరేఖ. ఈ ధనరేఖ నుండి చంద్రస్థానానికి ఒక రేఖ వచ్చింది. ధనరేఖ నుండి ఈ ధనరేఖ నుండి ఒక చంద్రస్థానానికి ఒక రేఖ వచ్చి చేరింది. ధనరేఖ నుండి ఎవరికైతే చంద్రస్థానంలోకి రేఖ వస్తుందో స్వతంత్ర జీవిగా, తల్లిదండ్రుల అభిమానం పొందిన వ్యక్తిగా, స్వతంత్రుడుగా జీవించును. తల్లిదండ్రులు ఈ విధంగా రేఖ వస్తే తల్లిదండ్రుల అభిమానం ఉంటుంది, స్వతంత్రంగా జీవిస్తాడు, స్వతంత్ర జీవిగా బతుకుతాడు. అదేవిధంగా కుజస్థానంలోకి పోయిన ఈ రేఖ అనేటువంటిది ఇది కుజస్థానం, ఇదైనా కానీ ఇదైనా కానీ కుజస్థానం రెండో కుజలో కానీ ఈ కుజ ఇది ఇక్కడ కుజ, ఇది చంద్రస్థానం, ఇది కుజస్థానం, ఒకటో కుజ. ఈ కుజస్థానంలోకి ధనరేఖ నుండి ఒక రేఖ వచ్చి చేరిన చేరితే పోయిన ఖర్చు ఉన్నను భూ సంపాదన కలుగును. ఖర్చు మాత్రం ఉంటుంది కానీ భూ సంపాదన, భూములు కొంటారు. అదేవిధంగా స్థల మార్పు ఉంటుంది. స్థల మార్పు కలిగి భూ సంపాదన కలిగి నన్ను ఖర్చు మాత్రం ఉంటుంది. ముందు ముందు జీవితం జయప్రదమగును. అంటే పెట్టుబడి పెట్టి భూమిని ఆస్తుల్ని కొనే అవకాశం ఉంటుంది. కానీ స్థానచలనం మాత్రం ఉంటుంది. ఈ రేఖ ఉన్న వాళ్ళకి భూ స్థానచలనం ఉంటుంది. అదేవిధంగా ముందు ముందు జీవితం జయప్రదమగును. ముందు ముందు జీవితం బాగా ఉంటుంది అనే దానికి ఈ రేఖ ప్రధానం. అంటే ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ ఈ ధనరేఖ నుంచి వచ్చిన రేఖ కుజస్థానం ఎవరికైతే చేరుతుందో ముందు ముందు జీవితం జయప్రదంగా ఉంటుంది. అదేవిధంగా ఎట్టి ఆందోళన లేక విఘాతములు లేక సుఖప్రదమైన జీవితం గడుపుదురు. ఎట్టి ఆందోళన లేకుండా ఎట్టి విఘాతములు లేకుండా సుఖప్రదమైనటువంటి జీవితం గడిపే వారికి ఈ కుజ ధనరేఖ నుండి కుజస్థానానికి ఒక రేఖ వచ్చి చేరుతుంది. కాబట్టి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.